హాయ్ అండి, welcome to srinika- Women'sworld అండి. మన కలెక్షన్లో జ్యువెలరీ ఐటమ్ అండి నేను తీసుకొచ్చింది. చూడండి, చాలా బాగుంది. వేరొకరు బుక్ చేసుకున్నారు. అదైతే రివ్యూ పిక్ కోసం నేనే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఓపెన్ అయితే చేసేస్తున్నాను. మీకు ఇంకేమైనా కావాలనుకుంటే శారీస్, కుర్తా సెట్స్, పిల్లల పట్టు లెహెంగాస్, జ్యువెలరీ ఇలా ఏవైనా కావాలనుకుంటే మన ఛానల్ వచ్చేసి srinika- Women'sworld అండి. దాంట్లో అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీరు వెళ్ళి ఒక్కసారి అయితే చూడండి. దాంట్లో రివ్యూ పిక్ మీకు ఇంకేమైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా నేను పెడతాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఇంకొందరికి షేర్ చేయడం వల్ల మన ఛానల్ అయితే ఇంకొందరికి అయితే తెలుస్తుంది. నేను లాంగ్ చైన్ అయితే ఓపెన్ చేశాను చూడండి. దాని నాణ్యత కూడా ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి. దాని రివ్యూ పిక్ అండి నేను తీసేది. చూడండి, క్వాలిటీ వైజ్గా కూడా చాలా బాగుంది. మన మిడిల్ క్లాస్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేనైతే ఇవి పర్చేస్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనం హై రేంజ్లో అయితే తీసుకోలేమండి, మరీ హైగా అంటే మనం వెళ్ళలేం కదా. అందుకోసం మన మిడిల్ క్లాస్ వాళ్ళని చూసుకొని మరీ నేను ఇవైతే పెడుతున్నానండి. రేట్ పర్పస్లో ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసి నేను కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా చెప్తాను. దీని రేట్ ఎంత ఉందో ఒక్కసారి అయితే గెస్ చేసి అయితే పెట్టండి నాకు, ఓకేనా? ఇదైతే లాంగ్ అండి, లాంగ్ హారం నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మనకి ఒక విలేజ్ నుంచి ఆర్డర్ వచ్చిందండి. పెండ్లి కూతురు అయితే తీసుకుంది డైరెక్ట్గా. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. దాంట్లో కెంపులు వచ్చి ముత్యాలు బీడ్స్ వచ్చి గోల్డ్ కలర్తో ఉందండి. ఎక్కడా కూడా గోల్డ్కి అసలు తీసిపోకుండా ఉందండి. బంగారం అంటే నిజంగా నమ్మేలాగా ఉంది. దీనికి నేనైతే ఇయర్ రింగ్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇయర్ రింగ్స్ కూడా ఎక్కడా కూడా క్వాలిటీ వైజ్గా అసలు చూడలేమండి, చాలా నీట్గా ఉన్నాయి. గోల్డ్ ఫినిషింగ్ అయితే సూపర్ అండి, చాలా బాగా వచ్చి దానికి కెంపు వచ్చేసి కింద ముత్యాలు అయితే ఇచ్చారండి. చాలా బాగుంది చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇప్పుడు మనమైతే షార్ట్ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. షార్ట్ నేను తీస్తున్నాను చూడండి. లాంగ్ షార్ట్ దానికి జుమ్కాలండి, రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే దసరా నవరాత్రులు బతుకమ్మ ఫెస్టివల్ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది, చాలా అంటే చాలా బాగుందండి. షార్ట్ లాంగ్ అసలు ఇవి రెండు వేసుకుంటే మహాలక్ష్మిలాగా మనమే మెరిసిపోతామండి. ఎక్కడ అసలు నాణ్యతకు తగ్గకుండా ఉందండి, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత నీట్గా. దాని పక్కకున్న చిన్న గొలుసు కూడా చాలా గోల్డ్ కలర్ లాగా చాలా నీట్గా ఉందండి. ఇప్పుడు నేనైతే ఒకసారి వేసుకొని చూపిస్తాను చూడండి. మెడ నిండుగా అసలు మెడ దగ్గర వరకు కూడా కరెక్ట్గా వస్తాయండి. చూడండి నేను వేసుకొని అయితే చూపిస్తున్నాను, చాలా నీట్గా వచ్చిందండి.
చాలా బాగుంది రీజనబుల్ ప్రైస్లోనండి. చూడండి, నేను వేసుకున్నాను, ఎంత నీట్గా కనిపిస్తుందో. రెడీ అయ్యి ఒక లాంగ్ చైన్ వేసుకున్నా కూడా చాలా లుక్, అసలు మనమే లుక్ అయితే అవుతామండి ఖచ్చితంగా. చాలా బాగా వచ్చింది. మనం పెట్టే కలెక్షన్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ విజిట్ అయితే చేయండి ఖచ్చితంగా. మన షాప్ వచ్చేసి ఆదిలాబాద్లో రామ్ మందిర్ rickshaw colony near srinika tailor అని అయితే ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఆ రెండు వేసుకొని అలా బయటికి వెళ్తే మాత్రం అసలు ఎవరి కళ్ళైనా మన మీదే ఉండాలండి, అంత నీట్గా ఉంది. కెంపులు కానీ మనకి దాని ముత్యాలు కానీ చాలా నీట్గా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ అయితే పెట్టుకోండి. మన వాట్సాప్ నంబర్ వచ్చేసి 6300468283 అండి వాట్సాప్ నంబరు. ఈ నంబర్ అయితే నోటెడ్ చేసుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా చెప్పండి, ఆర్డర్ పైన అయితే తీసుకుంటామండి. ఖచ్చితంగా క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు, ఆన్లైన్ పేమెంటేనండి. ఫస్ట్ అయితే మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, బుట్టలు కూడా ఎంత నీట్గా వచ్చాయి, చాలా బాగున్నాయి. నేను బుట్టలు కూడా చూపించాను. చూడండి, కెంపు వచ్చేసి ఉందండి. మిడిల్లో మనకి ఏదైతే ఇచ్చారో అలా నీట్గా మిడిల్లో పార్ట్ వచ్చి వచ్చాయండి. చాలా నీట్గా ఉంది. పేరు కూడా లాంగ్ వేసుకున్నా సరిపోతుంది, షార్ట్ వేసుకున్నా సరిపోతుంది, రెండు ఒకసారి వేసుకున్నా ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి.